నమస్తే, నా పేరు Nanaji. Welcome to NTIMES. ముందుగా జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ నేడు చిత్రాల్లో జరుగుతుంది. ఈ చిత్రాల్లో వెళ్ళే వాహనాలకి పోలీసులు కొన్ని ఆంక్షలు పెట్టారు. వాహన ప్రయాణదారులు అందరూ కూడా ఈ ఆంక్షలు గమనిస్తే ఓకే. ఒకవేళ కన్నా ఆంక్షలు తెలియకపోతే మాత్రం చాలా టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే వైజాగ్ నుంచి కాకినాడ వచ్చే వాహనాలన్నీ కూడా కత్తిపూడి, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు నుంచి అలా కిర్లంపూడి, దివిలి, వడ్లమూరు, సామర్లకోట, కోట నుంచి ఉండూరు జంక్షను, వీకరాయపురం, మాధవపట్నం, ఇంద్రపాలెం ఇలా ఇలా మొత్తం తిరిగి ఇలా వస్తుంది. అదే రకంగా కత్తిపూడి నుంచి డైరెక్ట్గా ఇలా పిఠాపురం, చిత్రాడ ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఏ వాహనాలు కూడా అనుమతించబడవు. వాహనదారులందరూ కూడా ఏదైతే మీటింగ్కి వెళ్తారో వాళ్ళకి మాత్రమే అనుమతిస్తారు. అదే రెగ్యులర్ ప్రయాణికులందరూ కూడా ఇలా తిరిగి ఖచ్చితంగా రావాల్సిందే. ఇలా అంటే మన కత్తిపూడి నుంచి ఇలా కాకినాడ రావాలంటే ఈ రోడ్డు అంతా కూడా క్లోజ్ చేస్తారు. ముఖ్యంగా ఇలా కత్తిపూడి నుంచి డైరెక్ట్గా ఇలా పిఠాపురం, చిత్రాడ ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఈ పిఠాపురం నుంచి చిత్రాడ ఏ వాహనాలు కూడా అనుమతించబడవు. వాహనదారులందరూ కూడా ఏదైతే మీటింగ్కి వెళ్తారో వాళ్ళకి మాత్రమే అనుమతిస్తారు. అదే రెగ్యులర్ ప్రయాణికులందరూ కూడా ఇలా తిరిగి ఖచ్చితంగా రావాల్సిందే. ఇలా అంటే మన కత్తిపూడి నుంచి ఇలా కాకినాడ రావాలంటే ఈ రోడ్డు అంతా కూడా క్లోజ్ చేస్తారు. ముఖ్యంగా ఎవరైతే డ్యూటీలకు వెళ్ళేవారు కానీ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ ఉన్నారో ముందుగానే బయలుదేరి, ఎందుకంటే రౌండ్ చుట్టూ తిరిగి రావాలి కాబట్టి ముందుగానే ఈ మ్యాప్ తెలుసుకుని మీరు వెళ్తే బాగుంటుంది. అదే రకంగా ఇప్పుడు కాకినాడ నుంచి ఒకవేళ వైజాగ్ వెళ్ళాలంటే లేదంటే కత్తిపూడి వెళ్ళాలంటే ఆ రూట్ కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఏదైతే ఇక్కడ నుంచి అంటే మన కాకినాడ నుంచి లెక్కేసుకుంటే కాకినాడ నుంచి అది అచ్చంపేట జంక్షన్, ఇలా పోర్ట్ నుంచి వచ్చాయని కూడా పోర్ట్ నుంచి అచ్చంపేట జంక్షన్, అచ్చంపేట జంక్షన్ నుంచి మీడియా కవర్ మీదుగా ఉండూరు జంక్షను, ఉండూరు జంక్షన్ నుంచి ఇలా సామర్లకోట. అదే రకంగా ఇక్కడ కాకినాడ నుంచి వెళ్ళే వాహనాలన్నీ కూడా ఇంద్రపాలెం, మాధవపట్నం, వీకరాయపురం, ఉండూరు జంక్షను, అలాగే సామర్లకోట, సామర్లకోట నుంచి అలా వడ్లమూరు, దివులి, కిర్లంపూడు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు నుంచి ధర్మవరం మీదుగా కత్తిపూడి. ఇలా అంటే కాకినాడ నుంచి ఒకవేళ కత్తిపూడి వెళ్ళాలంటే కాకినాడ నుంచి రెండు రోడ్లు ఎలాగా ఉండూరు జంక్షన్ వరకు కూడా రెండు రోడ్లు యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే పోర్ట్ నుంచి వచ్చే వాహనాలు ఏ అయితే పోర్ట్ నుంచి వస్తాయో ఆ వాహనాలన్నీ కూడా అడ్డుకోకుండా పోర్ట్ నుంచి డైరెక్ట్గా మెడికవర్ మీద నుంచి ఉండూరు జంక్షన్ అలా సామర్లకోట వెళ్ళిపోతాయి. అలా రెగ్యులర్ వాహనాలన్నీ కూడా ఇలా ఇంద్రపాలెం ఇంద్రపాలెం నుంచి ఇంద్రపాలెం నుంచి డైరెక్ట్గా ఇలా సామర్లకోట వెళ్ళిపోద్ది. వాహన చోదకులందరూ కూడా ఈ యొక్క జర్నీని మీరు ఒకవేళ మనసులో పెట్టుకుని ఈ మ్యాప్ ద్వారా ఫాలో అయితే మీకు చాలా ఈజీ అవుతుంది. లేదా ఒకవేళ కానీ లోపలికి ఎంటర్ కానీ ఒకవేళ కానీ ఏదైనా తప్పించుకుని ఎంటర్ అయితే కనుక మీరు ట్రాఫిక్లో పడిపోతారు, మీరు వెళ్ళవలసిన ప్రదేశాలకి వెళ్ళలేరు. అలా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మీ అభిప్రాయాల్ని కింద తెలపండి. అదే రకంగా ప్రాముఖ్యంగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.